దేవుడా నీ శక్తితో నింపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నీ శక్తితో నింపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నా పెదవులు కాల్చుమా, పరిశుద్ధాత్మ దేవుడా నా పెదవులు కాల్చుమా, పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధత నీయుమా, పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధత నీయుమా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా నీ ఆత్మతో నన్ను నింపుమా.
యేస్వావందనం, యేస్వావందనం.
యేసువా వందనం, యేసువా వందనం.
ఇప్పుడు మన ప్రియతమ తండ్రి గారైన శ్రీ శ్రీ రాయరాల విజయ్ కుమార్ తండ్రి గారు మన యొక్క కైస్తవుల సహాయమాత ముఖద్వార ఆశీర్వాద ప్రార్థనను మనకు అందిస్తున్నారు.
ఈ యొక్క ఉదయకాల సమయంలో మనందరం కూడా మరియ తల్లి పుణ్యక్షేత్ర ఆవరణలో ఈ యొక్క ముఖద్వార శంకుస్థాపన ఆశీర్వాద సందర్భంగా మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ ముఖద్వారానికి దాతలుగా ముందుకు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు.
శ్రీ కంఠ సంజీవరావు, శ్రీ కంఠ జయరాజ్ మాస్టారు వారి యొక్క తల్లిదండ్రుల పేరు మీద వన్ ల్యాక్ రూపీస్ ఇస్తామని మాట ఇచ్చారు. ఆల్రెడీ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ యాభై వేలు ఇచ్చారు. శ్రీ అన్ను వెంకట్రావు మాస్టారు సూరమ్మ వారి కుటుంబం యాభై వేలు ఇచ్చారు. ఇంకొక యాభై వేలు తర్వాత ఇస్తారు. శ్రీ పెద్దింటి పాపారావు మాస్టారు ఎక్సైజ్ ఏఈఎస్ తర్వాత సంధ్యారాణి వారి కుటుంబం యాభై వేలు ఇచ్చారు. ఇంకొక యాభై వేలు తర్వాత ఇస్తామన్నారు.
క్రీస్తుయేసులు కుప్పిలి వెంకట్రావు అల్పో అంతోనమ్మ వారి పేరు మీద కుమారులు Kuppili Varaprasad Kumar A G M NABARD, Suresh Kumar C cine director, వీళ్ళు కూడా వన్ ల్యాక్ ఇస్తామన్నారు. యాభై వేలు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పే చేశారు. క్రీస్తేజులు Tungana Vasudev P G Amrutha Kumari ex M L A madam గారి దంపతుల పేరు మీద కుమారుడు రవి చైతన్య కొండవీధి నుంచి లక్ష రూపాయలు ఇస్తామన్నారు. యాభై వేలు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పే చేసి ఉన్నారు. వీరందరినీ కూడా ఉద్దేశించి మరి తల్లి యొక్క దీవెనలు కుటుంబాలన్నీ తోడుగా ఉండాలని తండ్రి గారికి వందనం సమర్పిస్తూ అందరం గట్టిగా చప్పట్లు కొట్టి అభినందన తెలియజేద్దాం.
ఇంకా మీ అందరి ఆదర్శాన్ని చూసి చాలామంది దాతలుగా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరియ తల్లి మీ అందరినీ కూడా దీవించి ఆశీర్వదించాలని ప్రత్యేక విధంగా నేను ప్రార్థిస్తూ ఉన్నాను. పుత్ర పవిత్రాత్మ నామమునా
ఆమేన్.
ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
ప్రభువు ఇల్లు కట్టని ఎడల దానిని కట్టువారి శ్రమ వ్యర్థమే. ప్రభువు నగరమును కాపాడని ఎడల కావలివారు మేల్కొని వ్యర్థమే. వేకువనే నిద్రలేచి రేయి ప్రొద్దు వరకు పోయిన వరకు మేల్కొని ఉండి కష్టపడి పనిచేసి పొట్టకూడు సంపాదించుకొనుట వ్యర్థము. ప్రభువు తాను ప్రేమించు ప్రజలకు వారు నిద్రించినప్పుడును సంపదలొసగును. ప్రార్థించుదము. సకల ప్రజావళికి తండ్రివైన దేవా, ఈ మా క్రైస్తవుల సహాయమాత ముఖద్వార శంకుస్థాపన ఆశీర్వాదమున మమ్మందరినీ ఇక్కడ చేర్చినందుకు మీకు వందనములు అర్పించుచున్నాము. ఈ ముఖద్వారం ఎల్లప్పుడూ మీ మహిమ కొరకును, మీ గౌరవం కొరకును, ఈ పుణ్యక్షేత్ర భక్తులు విశ్వాసుల ఉపయోగమునకును వినియోగింపబడునుగాక. మా ప్రభు క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
సామెతల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము మూడు నాలుగు వాక్యములు. ఇల్లు కట్టవలెనన్న విజ్ఞానము అవసరము, పునాదులెత్తవలెనన్న వివేకం ఉండవలెను, ఇంటి గదులను ప్రశస్త వస్తువులతో నింపవలెనన్న తెలివితేటలు ఉండవలెను.
దేవుని నామమందే మనకు సహాయం కలదు. అందరూ వారే పరలోకమును భూలోకమును సృష్టించిరి.
వారే పరలోకమును భూలోకమును సృష్టించితిరి.
ఓ సర్వేశ్వరా, మా మనవిని ఆలకించండి. అందరూ మా విన్నపము నీ సన్నిధికి చేరునుగాక.
మా విన్నపము మీ సన్నిధి
సర్వశక్తివంతుడును దయామయుడగు తండ్రి, నీవు నీ కుమారుని ద్వారా కలిగించితివి.
ఆయనను నీ రాజ్యమునకు చలించని పునాదిగా చేసితివి. నీ దివ్య జ్ఞాన కరుణా రసము చే మాకు మేలుకరముగాను నీకు మహిమ తెచ్చునదిగాను మేము ఈ దినమున ప్రారంభించిన ఈ కార్యము క్రైస్తవుల సహాయమాత ముఖద్వారా దినదినము అభివృద్ధి చెంది పరిపూర్తి అగునట్లు అనుగ్రహింపుడు. మా ప్రభువగు క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
తండ్రి గారు పునాదిరాయిని ఇప్పుడు తీర్థముతో ఆశీర్వదిస్తూ ప్రార్థించెదరు.
ప్రార్థించుదము. సర్వ సృష్టికర్తయగు సర్వేశ్వర, మేము మిమ్ము స్తుతించుచున్నాము. ఇచ్చట చేరిన మమ్ము దయతో చూడుడు, మూలరాయిని ఆశీర్వదించుడు. ఈ భవన నిర్మాణము సురక్షితముగా కొనసాగి మీ గౌరవ మహిమల కొరకును మీ సంఘ ప్రజల ఉపయోగమునకును వినియోగింపబడునుగాక. మా ప్రభువగు క్రీస్తు నామమున ఈ మనవి చేయుచున్నాము.
ముందుగా మన తండ్రి గారు ఇప్పుడు ఇక్కడ ఉన్న కాంక్రీట్ను మూలరాయిపై వేస్తూ తదుపరి ముందుగా కొబ్బరికాయను తండ్రి గారు మరి శుభమునకు గుర్తుగా కొబ్బరికాయను కొడుతున్నారు తండ్రి గారు. తదుపరి మన మిత్రసన మోహన్ సింగ్ దోసి దేవరాజ్ గారు ఈ యొక్క కార్యమును ఆశీర్వదించాలని
నామమున
తదుపరి నవధాన్యాలను తండ్రి గారు ఈ యొక్క శుభకార్యానికి గుర్తుగా, తర్వాత పూలతో తండ్రి గారు మరి ఈ యొక్క ఇప్పుడు మన మేత్రాసన మోహన్ సింగ్ దోషి దేవరాజ్ గారు కొబ్బరికాయతోను ఇక్కడ ఉన్న ఈ యొక్క వస్తువులతోనూ ఈ యొక్క శుభకార్యం కోసము ప్రార్థించి ఆశీర్వదించదు.
అది కదా బెల్లేసారు మరియమ్మ గారి
అవి పర్లేదండి.
మరియమ్మ గారి.
I welcome our chief guest, His Excellency Professor Doctor Castello Marna,
Castello
also Honorable Ilenia Gentili. I extend తదుపరి మన పుణ్యక్షేత్ర డైరెక్టర్ అయిన మన మేత్రాసన ఛాన్సలర్ గురుశ్రీ
ఇప్పుడు మన మేత్రాసన డీసీఎం ఫాదర్ గారు, గురుశ్రీ డొమిని ఫాదర్ గారు ముందుకు వచ్చి కొబ్బరికాయను కొట్టవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. తదుపరి ఈ యొక్క ముఖద్వార నిర్మాణానికి ముందుకు వచ్చినటువంటి ఐదు కుటుంబాలు ఇక్కడ ఉన్నారు. కుటుంబ సభ్యులు ముందుకు వచ్చి అందరూ కలిపి బ్రేక్ చేయవలసిందిగా కోకోనట్ని మిమ్మల్ని అందరినీ ముందుకు ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ యొక్క ముఖద్వార నిర్మాణానికి, ఈ యొక్క పుణ్యక్షేత్ర అభివృద్ధికి అనుక్షణం కష్టపడుతూ అన్ని విషయాలలో తోడ్పడుతున్నటువంటి అడోరేషన్ సిస్టర్స్ సభ నుండి రెవరెండ్ సిస్టర్ మెరీనా గారిని ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
Very good.
పుణ్యక్షేత్ర డైరెక్టర్ అయిన మన మేత్రాసన ఛాన్సలర్ గురుశ్రీ ఫాదర్ అల్లం విజయరెడ్డి గారు మరి కొబ్బరికాయ కొట్టి ఈ యొక్క శుభకార్యాన్ని ఆశీర్వదిస్తారు. తదుపరి ఉపదేశుల తరపున ఉపదేశుల ప్రతినిధి మన్మథ మాస్టర్ గారు మరి ఈ చివరిగా కొబ్బరికాయతో ఈ యొక్క కార్యం కోసం ప్రార్థిస్తూ దేవుని దీవెనలు పొందుదాం.
ప్రియమైన మరి తల్లి భక్తులారా, ఈరోజు నాడు చాలా శుభదినం. ఎందుకంటే ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క ముఖద్వారం మొదటిసారిగా మనం ఈరోజు శంకుస్థాపన చేశాము. ఫాదర్ విజయరెడ్డి గారు పాస్టరల్ సెంటర్ డైరెక్టర్గా బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి మొదటి సంవత్సరం మరి తల్లి మరియగిరి క్రైస్తవుల సహాయమాత పండుగ రోజునాడు తాను కనినటువంటి కలలు, మొదటి కల ఇక్కడ మన క్రైస్తవుల సహాయమాత పుణ్యక్షేత్రానికి ఒక అందమైనటువంటి ముఖద్వారం ఉండాలి అని తాను అందరి ముందర చెప్పారు.
తాను చెప్పినటువంటి విధంగా ఈరోజు నాడు ఇక్కడ మరి ఈరోజు నాడు శంకుస్థాపన వేశాం. మరి ఈ కళ తర్వాత ఏ కళ? రోడ్డు కళ. ఓకే, చాలా కళలు ఉన్నాయంట. ఒక కళ అయిపోయిన తర్వాత ఇంకో కళ, ఇంకో కళ తర్వాత ఇంకో కళ. ఓకే, మరి ఆయన కళలు నెరవేర్చటానికి మన కాంటా సంజీవ్ గారు కంకణం కట్టుకున్నారు. కంకణం కట్టుకొని ఆయన కంకణాన్ని ఓ పది మందికి కూడా కట్టారు. ఇప్పుడు ఆ పది మంది కూడా ఇక్కడ దాంట్లో ఒక ఐదుగురు ఉన్నారా? ఐదుగురు. చాలా అన్ను వెంకటు, పాపారావు, ఇంకా ఎవరు, చైతన్య గారు. చాలా సంతోషం. మీరే parish? Palakonda. Okay okay, very good. Okay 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 very good, మంచిదమ్మా. ఇలాగా అందరికీ ఈ యొక్క ఆయన కాంట సంజీవరావు గారు చాలామందిని ఉత్తేజపరిచి ఉత్సాహపరిచి ఈ రోజు నాడు ఇక్కడికి తీసుకుని వచ్చి మరి ఫాదర్ గారి కళ, మరి తల్లి కళ నెరవేర్చడానికి పూనుకున్నారు. మరి మీ అందరికీ కూడా మరి ఒక్కసారి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మీ ద్వారా ఇంకెంతోమంది ఉత్తేజపడాలి, ఉత్సాహపడాలి, ఉల్లాసంగా ముందుకు రావాలి. ఇది నా గుడి, నా చర్చి, నా పుణ్యక్షేత్రం, నేను కూడా దీనికి నా వంతుగా నేను సహాయం చేయాలి అనేటటువంటి ఆలోచన చాలామందికి మనం కలగచేయాలి. ఈ సందర్భంగా ఇక్కడ మన దగ్గర యాక్చువల్గా the governor of Malta, His Excellency Lello Marra and his wife Ilenia Gentili, they have already booked the tickets today evening. They are supposed to go, okay? But uh, anyhow, God has inspired them to stay back, and they canceled the tickets, uh, and they stayed back and he came here to witness and uh, lay the foundation stone here with us, and we are very happy. Eh? Se avete già fatto i biglietti, ma avete cancellato e siete venuti, vedete come sono contento di vedervi qua oggi, ok? Vostra presenza riempie i nostri cuori di gioia immensa, ok? Grazie mille per essere presenti in mezzo a noi. ఇంకా ప్రతి ఒక్కళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు నేను తెలియజేసుకుంటూ ఆ తల్లి దీవెనలు మీ అందరి మీద ఉండాలని ప్రార్థన చేస్తున్నాను. సర్వశక్తి గల ప్రభు మీతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు మిమ్మల్ని దీవించుగాక, మీ హృదయమందలి కోర్కెలను దయతో అంగీకరించునుగాక.
మీరు అన్ని పనులను ఆయన నామమున చేయనట్లు దేవుడు మీకు ఆయన యందు నమ్మకము దయచేయునుగాక. ప్రభువైన దేవుడు మీ పనులను దయతో చూచి మీ జీవితములను కాపాడునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ మీ అందరిని దీవించి ఆశీర్వదించి కాచి కాపాడి రక్షించుదురుగాక. సమాధానముతో వెళ్ళి క్రీస్తు ప్రేమలో జీవించుదము. ఒక మంచి మరీ తల్లి పాట పాడు.
ఇప్పుడు మరియ తల్లి పాట పాడిన తర్వాత అందరం కూడా మనం కొండ మీద ఉన్న గుడులకు వెళ్దాం. పరిశుద్ధ దివ్య పూజా బలిలో పాల్గొని తండ్రి గారి పూజలో మనం దేవుని యొక్క ఆశీర్వాదాన్ని నిండుగా పొందుపరచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. Thank you. God bless.
అడుగక మునుపే మా అవసరములు అన్నీ అర్థమాయ నీకు అనురాగాల మాత. పిలువక మునుపే మా ప్రార్థనలన్నిటినీ ఆలకించినావే అపురూపాల మాత. అడుగక మునుపే
మా అవసరములు అన్నీ అర్థమాయ నీకు.
అనురాగాల మాత. పిలువక మునుపే
మా ప్రార్థనలన్నిటినీ ఆలకించినావే.
అపురూపాల మాత. మా.